Welcome to Mee TV News. నేను మీ మౌనిక. హనుమంతుడు అనంగానే ఎర్రటి సింధూరం గుర్తొస్తుంది. కానీ నాగర్ కర్నూలు జిల్లాలోని ఊర్కొండ గ్రామంలో హనుమాన్ దేవాలయంలోని అంజన్న సింధూరం లేని హనుమంతుడిగా భక్తులకు దర్శనమిస్తారు.
భోజరాయపల్లికి అతి సమీపంలో అమ్మపల్లి గ్రామం ఉండేది. ఈ రెండు గ్రామాల ప్రజలకు ఏదో విషయమై వివాదం తలెత్తి వారి గ్రామాన్ని వీరు, వీరి గ్రామాన్ని వారు తగలబెట్టుకున్నారు. తగలబడ్డ గ్రామంలో నివసించడం బాగుండదని భోజరాయలు ఆ గ్రామాన్ని ఖాళీ చేయించారు. గుట్టల నడుమ ఇప్ప చెట్లలో నూతన గ్రామాన్ని ఏర్పాటు చేశారు. అదే నేటి గట్టిప్పలపల్లి. వీరు మంచి సాంప్రదాయకులు కాబట్టి గ్రామంలో ఆంజనేయ స్వామి ప్రతిమను ప్రతిష్ఠించాలని తలిచారు. తగిన శిలకై వెదుకుతూ వచ్చి ఊర్కొండపేట గుట్టల వద్ద శిలను కనుగొని ప్రతిమను మలిచారు. తర్వాత భోజరాయలకు స్వామివారు కలలో వచ్చి నన్ను ఇక్కడే ప్రతిష్ఠించాలని చెప్పాడట. దీంతో స్వామిని ఇక్కడే ప్రతిష్ఠించారు. తర్వాత ఊర్కొండపేట గ్రామస్తులు తరలివచ్చి స్వామికి ఇప్పుడున్న ఆలయాన్ని కట్టించారని చరిత్ర.
ఈ పురాతన ఆలయాన్ని భోజరాయలు నిర్మించారు. ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ దేవాలయం స్వరాష్ట్రంలోనే ఎంతో ద్వేదీపమానంగా వెలుగుతుంది. ప్రతి ఏటా పుష్యమాసంలోని బహుళ ద్వాదశి సందర్భంగా ఊర్కొండపేటలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆంజనేయాయ నమః. urkondapeta anjaneya swamy దేవాలయము. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రతి పుష్యమాసము చివరి శనివారం రోజు ప్రారంభమవుతాయి. ప్రారంభమయ్యి శనివారం రోజు ప్రారంభమయ్యి మళ్ళీ శనివారం రోజు వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. ఇక మొదటి రోజు అయినటువంటి బ్రహ్మోత్సవాలలో మరి ఉదయము ఊర్కొండపేట అర్చకుల వారి గృహము నుండి మరి ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో ఊరేగింపుగా బాజా భజంత్రీలతోనే మంగళహారతులతోనే అర్చకుల వారి గృహములో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఊరుకొండపేట గ్రామం నుండి మంగళ వాద్యములతోని ఆంజనేయ స్వామి ఆలయంలో పల్లకిలో స్వాముల వారు ఆలయం చేరుకుంటారు. మరి 10 గంటలకు మూల విరాటైనటువంటి ఆంజనేయ స్వామి వారికి మరి పంచామృతములతోనే, పంచ సూక్తములతోనే, మన్య సూక్తంతోనే, స్వామివారి అష్టోత్తరములతోనే స్వామివారికి అభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్వామివారికి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి ఇక్కడ బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఆభరణాలు పెట్టడం జరుగుతుంది. శనివారం రోజు ఆభరణాలు పెట్టి మళ్ళీ శనివారం రోజు ఆభరణాలు ఆ వెండి తొడుగులను తీయడం జరుగుతుంది. ఒక ఈ యొక్క ఆభరణాలు మాత్రము బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా మాత్రమే పెట్టడం జరుగుతుంది స్వామివారికి. తర్వాత స్వామివారికి పంచసూక్తములతో అభిషేకము, పంచామృతతో అభిషేకము, ఆభరణాలు పెట్టడము, నూతన వస్త్రాలు కట్టించడము, అష్టోత్తర శతనామాలతో స్వామివారి యొక్క మంగళహారతి, మంత్రపుష్పము, తీర్థ ప్రసాదం అయిపోయిన తర్వాత ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. మరి ఇక బ్రహ్మోత్సవములలో కార్యక్రమాన్ని ప్రారంభించాలి కాబట్టి ధ్వజారోహణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మరి అక్కడ జెండా ఊపి శకటోత్సవంలో 11:49 మరి కరెక్ట్ అయినటువంటి ముహూర్తంలో శకటోత్సవ కార్యక్రమాన్ని జెండా ఊపి వాహన పూజలను, వాహనాలను తిప్పడానికి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అప్పటి నుండి రాత్రి 10 గంటల వరకు చుట్టుముట్టు ఉన్నటువంటి హైదరాబాద్ కానీ, నల్గొండ, నాగర్ కర్నూలు, జడ్చర్ల, మహబూబ్ నగరు, షాద్ నగరు, దేవరకొండ, తలకొండపల్లి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బండ్లు తర్వాత వాహనాలతోని చుట్టూ స్వామివారి శకటోత్సవ కార్యక్రమం తిరగడం జరుగుతుంది. ఆదివారం యథాప్రకారంగా స్వామివారి కార్యక్రమము. సోమవారం రోజు మరి స్వామివారి యొక్క పూజా కార్యక్రమం, అర్చనలు, వాహన పూజలు, సత్యనారాయణ స్వామి రథాలు, రథోత్సవం. ఇక్కడ ప్రాముఖ్యం ఏమిటంటే బ్రహ్మోత్సవాలంటే రథం, రథోత్సవము, రథోత్సవం అంటే బ్రహ్మోత్సవాలు. మరి రాత్రికి రోజు సోమవారము 5వ తారీఖు 2వ నెల 2024 రోజు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఆలయం అనేది ముయ్యడము జరగదు. ఈరోజు రాత్రి 9 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు అఖండ భజన పారాయణం ఉంటుంది. ఇక్కడ అఖండ భజన ఉంటుంది. నువ్వా నేనా అన్నట్టు భజన పరులు, భక్తులు తర్వాత తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. తెల్లవారుజామున 4 గంటలకు మన ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో పూజ చేసుకొని మరి ఆలయంలోకి రథోత్సవం ఉన్నది ఇక్కడ. ఆ రథోత్సవం దగ్గరికి పోయి అక్కడ తెల్లవారుజామున 4 గంటలకు పుణ్యావాసనము, గణపతి పూజ, స్వామివారి యొక్క కుంభము, ఈ కుంభాన్ని కూడా ఊరుకొండపేట అర్చకుల వారి గృహములో చేసుకుని దాన్ని కుంభాన్ని ఎత్తుకు రావడం జరుగుతుంది. స్వామివారి ముందు స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఆ రథోత్సవంలో ఎక్కించిన తర్వాత స్వామివారి ముందు కుంభం పెట్టడము, పూజ కార్యక్రమాలు చేసి కూష్మాండం అంటే గుమ్మడికాయలతో గుమ్మడికాయలు కొట్టి రథోత్సవానికి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక ఊరుకొండ గ్రామము, ఊరుకొండపేట గ్రామము, మాదేవుడు అంటే మాదేవుడని వాళ్ళందరూ కూడా జేజేలు కొట్టుకుంటూ ఆ తాళ్లతోని మాదేవుడు అంటే వీళ్ళు వాళ్ళు గుంజడంలో ఆ స్వామివారు పైనుండి భక్తులకందరి కూడా ఆశీర్వచనము, మరి శుభాలు కల్పించాలి, భక్తులకు శుభాలు కలగాలని అందరూ జనాలు తండోపతండాలుగా వచ్చి కార్యక్రమాన్ని వీక్షిస్తారు. ఇక ఆలయం చుట్టూ తిరిగిన తర్వాత స్వామివారిని మళ్ళీ ఆలయంలోకి తీసుకురావడం జరుగుతుంది. యథాప్రకారంగా కార్యక్రమాలు. రాత్రిపూట ఒకరోజు నెమలి వాహనం పూజ, ఒకరోజు ఒంటె, ఇక రాత్రిపూట 8 గంటలకు కార్యక్రమం చేయడం జరుగుతుంది. తర్వాత చివరి రోజు అయినటువంటి శనివారం రోజు చక్ర స్నానం ఉంటుంది. ఉదయం 10 గంటలకు బ్రహ్మోత్సవాల సందర్భంగా పెట్టినటువంటి ఆభరణాలను తీసి మరి ఆ ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో ఇక్కడ వినాయకుని మందిరం దగ్గర, ఆ గుట్ట దగ్గర, ట్యాంకు దగ్గర అక్కడ ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో స్వామివారిని స్నానం చేయించుకుని గణపతి ఆలయం దగ్గర పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుని స్వామివారి ఆలయం చేరుతుంది. స్వామివారి ఆలయం చేరుకున్న తర్వాత స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు సాయంత్రం 7 గంటలకు మరి ఆ ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని మళ్ళీ ఊరుకొండపేట అర్చకుల వారి గృహానికి మంగళహారతులతో రాత్రి 1 గంటకు ఈ ఉత్సవ విగ్రహం స్వామివారు అర్చకుల గృహం చేరుకోవడం జరుగుతుంది. ఇది బ్రహ్మోత్సవాల యొక్క కార్యక్రమం, పూజా విధానము.
ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఆరోగ్యం బాగలేని వాళ్ళు, గ్రహ సంబంధించినటువంటిది గాలి, ఉద్యోగం లేని వారు, సంతానం లేని వారు, వివాహం కాని వారు ఇక్కడికి వచ్చి 21 రోజు, 11 రోజు, 41 రోజు మండలం చేసి వారి ముడుపులు నెరవేర్చుకోవడం జరుగుతుంది. ఎలాంటి వ్యాధి అయినా ఎక్కడ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా తక్కువ కానీ గ్రహ సంబంధించినటువంటి వ్యాధులు ఇక్కడ స్వామివారి సన్నిధిలో ప్రదక్షిణం చేస్తే వారికి నయమవుతుంది. పిలిస్తే పలికే దైవంగా ఆంజనేయ స్వామి భక్తులకు కోరికలు నెరవేరుస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే స్వామివారి గుట్టపైన ఆ కొండపైన ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో ఎంత ఎండాకాలం వచ్చినా కూడా అక్కడ నీరు ఎండిపోదు. అక్కడ స్వామివారి పాదికలు ఉన్నాయి. అంటే బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా స్వామివారు అక్కడ స్నానానికి వెళ్తారట. మరి మన పూర్వీకులు చెప్తున్నటువంటిది. అక్కడికి ఈ యొక్క ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ, వ్యాపారాలు నడుపుతుంటే వాళ్ళు కానీ, వ్యవసాయం చేసే వాళ్ళు కానీ, తర్వాత గొర్రెలు మేకల వాళ్ళు కూడా అక్కడికి పోయి స్నానం చేసి ఆ నీళ్లు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో కానీ, పశువులో కానీ, పశువుల మీద కానీ, పంట పొలాల్లో చల్లుకుంటే వారికి ఎనలేని యొక్క పంటలు, ఎనలేని పాడి పంటలు, వారికి ఆయురారోగ్యాలు, ఆరోగ్యం లేని వాళ్ళు ఆ గుట్టపైన స్నానం చేసి వస్తే వారికి ఆరోగ్యం కూడా మంచి అయిన రోజులున్నాయి. చాలా మంది అక్కడికి వెళ్తుంటారు. స్వామివారి పాదికలు ఉన్నవి. అక్కడ ఒక స్వరం అనేది ఉంది. అందులో ఒక సొరికలో మనము నిష్టగా అక్కడ చూస్తే ఆంజనేయ స్వామి కనిపిస్తాడు అక్కడ. ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే urkondapeta ఆంజనేయ స్వామికి ఎక్కడే కానీ చండూర విలేపనం ఉంటుంది. ఇక్కడ urkondapeta ఆంజనేయ స్వామికి మాత్రము చండూర విలేపనము లేదు. ప్రతి నిత్యము తైలాభిషేకంతోనే ఆంజనేయ స్వామికి పూజ.
దీనజన బాంధవుడు అభయాంజనేయుడిగా నిత్య పూజలు అందుకుంటున్న ఊర్కొండపేట పబ్బతి ఆంజనేయ స్వామి సింధూరం లేని ఆంజనేయునిగా భక్తులకు దర్శనమిస్తాడు.
8 రోజుల పాటు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ప్రాంతాల నుండి కూడా భక్తులు తరలి వస్తారు.
ఎత్తైన కొండల మధ్య వెలసిన అతి పురాతన ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. రోగపీడిత దీన జనావళికి ఉపశమనం కలిగించే అభయ ప్రదాతగా ఇక్కడ స్వామివారికి పేరుంది. ఎత్తైన గర్భగుడి కలిగి ఉండి సువిశాలమైన ప్రాకారం సత్రములతో చూపరులకు ఆలయం రాజదర్బారులా కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న శివాలయం, గణపతి ఆలయాలు సమీపంలోని మత సామరస్యానికి ప్రతీకగా దర్గా ఉండడం ప్రత్యేకత. అభయుడికి నిత్య పూజలతో పాటు ప్రత్యేక అలంకరణలు చేయటం ఇక్కడి ప్రత్యేకతగా చెప్పవచ్చు.
ఆలయం సమీపంలో ఉన్న 40 అడుగుల శంకరుడి విగ్రహం ఇక్కడి ప్రత్యేకతను సంతరించుకుంది. ఆలయానికి చేరుకోకముందే శంకరుడు భక్తులకు దర్శనమిస్తాడు. స్వామివారికి రథోత్సవానికి పూర్తిగా ఇనుముతో చేయబడిన రథాన్ని ఉపయోగిస్తారు. ఆలయం ఎదుట ఉన్న ఎత్తైన గుట్టపై ఉన్న కోనేరులో ఏడాది పొడవునా నీరుండటం విశేషం. కోనేరు నీటిని తాగితే సర్వ పాపాలు రోగాలు పోతాయని భక్తుల నమ్మకం. ఏటా పుష్ప బహుళ త్రయోదశి నుండి పంచమి వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
8 రోజుల పాటు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ప్రాంతాల నుండి కూడా భక్తులు తరలి వస్తారు. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి గజవాహన సేవలు, ప్రదోష పూజలు, రథోత్సవాలు, పల్లకి సేవ, ఒంటె వాహన సేవలు, నెమలి వాహన సేవలు జరుపుతారు.
షర్ట్ వేసుకున్న ప్రతి వాడి కాలర్ ఉంటుందిరా, కానీ ఆ కాలర్.
కార్యక్రమము విజయవంతంగా ముగించాలని భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. భక్తులందరికీ.